తర్వాత తెలిసింది నాకు, వచ్చాకే నాకు బాగా వారానికే క్లియర్ అయింది. తర్వాత ఒక 3 నెలలు 4 నెలలకు నేను బాగా క్యూర్ అయ్యి ఇప్పుడు ఈ స్టేజ్ పైన నిలబడుతున్నాను, బాగా నడచగలుగుతున్నాను అంటే అంత శ్రీధర్ గారి దయ వల్ల, ప్లస్ ఆయన మిస్సెస్ గారి దయ వల్ల. జీవితంలో వాళ్ళిద్దరికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని నేను అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీలక్ష్మి ఎముకల నరముల ఫిజియోథెరపీ మెడికల్ రిహాబిలిటేషన్ సెంటర్ ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరం వార్షికోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. అది కూడా మా ముఖ్య అతిథులు ఎవరంటే ఈరోజు పక్షవాత పేషెంట్లు, సుదీర్ఘకాలంగా మంచం మీద ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా నడవలేనటువంటి వ్యక్తులు, వారిని ఈరోజు నడిపించి వారి చేతుల మీదుగా ఈరోజు ప్రజలకు సన్మానం చేపిస్తున్నాం. ముఖ్య అతిథులు అంటే అనంతపురం ఉమ్మడి జిల్లా చరిత్రలో మొట్టమొదటి కొత్త శ్రీకారానికి మేము ఒరవడి చుట్టాము అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాము ఈరోజు. ఎందుకంటే జీవం లేనటువంటి పక్షవాత పేషెంట్ ఈరోజు వారు నడుచుకుంటూ రావడము, అదేవిధంగా మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు వారికి సంవత్సర కాలంగా అనేక మంది సుదీర్ఘకాలంగా బాధపడే వాళ్ళు ఈరోజు బాగయ్యి వాళ్ళు ఈరోజు స్టేజ్ మీద ఎక్కించడము, డాక్టర్లమైన కింద కూర్చోవడము ఈరోజు మేము జీవితంలో మర్చిపోలేనటువంటి, ముఖ్యంగా ఈ సహకారం ఇచ్చినటువంటి మీ మీడియా సోదరులు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్ సలహా.
గౌరవనీయులు మా డాక్టర్ గారికి,
ఒకటి, ఎవరికైనా కూడా ప్రజల ఆరోగ్యము, ప్రజాసేవ అనేది చాలా ముఖ్యము.
తండ్రి గారికి, నా తల్లికి, మేడం గారికి నా నమస్కారం.
ఆ తర్వాతే డబ్బైనా, హోదా అయినా, ఆస్తి అయినా, మనం ఎన్ని ఆస్తులు సంపాదించినా కూడా రేపు మన పిల్లలు మనకు అన్నం పెట్టలేదు అంటే ఆ సంపాదన వ్యర్థంతో సమానము.
నాకే భుజం నొప్పి ఉండింది. టౌన్లో ఉండే ఆర్థో డాక్టర్స్ మొత్తం తిరిగాను దాదాపు ఒక 2 ఇయర్స్ నియర్లీ.
అందుకు సమాజానికి ఏం చేయాలంటే ఈరోజు జాయింట్ ఫ్యామిలీలు తగ్గిపోతున్నాయి, న్యూక్లియర్ ఫ్యామిలీలు పెరిగిపోతున్నాయి.
ఇప్పుడు డబ్బు నేను కౌంటింగ్ చెప్పలేను, అంత ఖర్చు చేశాను.
ఆ న్యూక్లియర్ ఫ్యామిలీలో కూడా అనేక ఇబ్బందులు, కొట్లాట్లతోటి మానసిక ఆరోగ్యం ఉంటుంది.
సాధారణంగా 10 రూపాయల డాక్టర్ అంటే
అందుకు ప్రతి వచ్చే ఏ పేషెంట్ అయినా కూడా వారితో కూర్చొని మాట్లాడండి, వారితో మాట్లాడి తర్వాతే మీరు సొల్యూషన్ వెతకండి, అంతే తప్ప వ్యాపారం దృక్పథం కాకుండా సేవా దృక్పథంతో ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
తర్వాత సెకండ్ టైం అదే ఇంటర్వ్యూ చేస్తూ వచ్చిన తర్వాత వచ్చాను. వచ్చిన తర్వాత కాదు, నాకు కార్డు లేదు.
మీరు వన్ ఇయర్లో ఎంతమందికి అంటే మామూలుగా ఎంతమంది పేషెంట్ చూసింటారు సార్ మీరు?
తర్వాత నాకు అన్నాడు
ఈరోజు దాదాపు మేము దగ్గర దగ్గర 90,000 నుంచి 1,00,000 మంది దాటింది మా మార్కు.
నాకు ఒకటేమంటే ఆ తల్లి దేవుడు 9 మాసాలు మోసి పులి కడుపులో పులి పుడతాడని పెద్దవాళ్ళు చెప్తున్నారు.
ఎందుకంటే ప్రతిరోజు 300 నుంచి 400 మంది ఉదయము సాయంత్రం ఉంటారు. ఈరోజు మా దగ్గరకు వచ్చేది పులివెందుల నుంచి, కడప నుంచి, కర్నూలు నుంచి, రాజమండ్రి నుంచి, నర్సాపురం నుంచి, అన్నవరం నుంచి, అదేవిధంగా రాయలసీమ అనేక జిల్లాల నుంచి ఈరోజు వచ్చి మా దగ్గర అంటే 10 రూపాయలని కాదు కానీ 10,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చినందుకు మా నమ్మకము, ధైర్యము ఇవ్వాల్సిందిగా మేము ఎంతో మనస్ఫూర్తి కోరుకుంటాము.
ఆ మహానుభావుడు ఒక మాట చెప్పారు, స్వర్గంలో ఉండవచ్చు అని నేను భావించుకుంటున్నాను.
మాకు చదువు చెప్పిన గురువులు, మీడియా సోదరులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పేషెంట్లందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
అదే తండ్రి మాటతో ఇద్దరు కుమారులు ఆయన మాట దారిలో నడిచి
ఇస్తారా సార్ మీరు?
నా ఊపిరున్నంత వరకు 10 రూపాయలు అనేది కొనసాగుతుంది.
చేస్తున్నానంటే అందుకోసమే వైద్యులే నారాయణుడు అని ఒక బిరుదు కూడా.
ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను, రేపు చెప్తున్నాను. నేను భూమి మీద ఉన్నంత వరకు 10 రూపాయలు అనేది కొనసాగుతుంది.
రెండోది మొహమ్మద్ ఇక్బాల్ అంటే, సారీ నా పేరు మొహమ్మద్ ఇక్బాల్, నేను పేరు చెప్పలేదు.
ఆ దాంట్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. 10 రూపాయలు అని చెప్పి 10,000 బిల్లు వేసే సంస్కారం అయితే, ఆ సంస్కృతి అయితే మా ఒంట్లో కానీ, మా ఇంట్లో కానీ, నా కంట్లో కూడా ఎప్పటికీ రాదు, రానివ్వను.
ఇక్బాల్ అని ఒక పెద్ద కవి. సారే జహాं से अच्छा गुलसिता హమారా, హమ్ బుల్బులే హై గుల్సితా హమారా అని నాలుగక్షరాలే చెప్తున్నాను.
అలా చేయాల్సి వచ్చిన పొద్దున 10 రూపాయలు బంద్ చేస్తా తప్ప ఫీజులు పెంచి అయితే బతికే స్థితిలో అయితే లేము అని మరొకసారి కూడా చెప్తున్నాను.
పొద్దున్నే లేచి మా ఆయన లేకపోతే పొలంలోకి వెళ్ళే అవకాశం లేదు నాకు. ఊరికి దగ్గరలోనే మామిడి తోట అంటే నాకు చాలా ఇష్టం. నీళ్లు పోసి పెంచి చెట్లు పెద్దగా చేసిన. అందుకే వచ్చిన ఆయన ఊర్లో చాలామంది అన్నారు, నువ్వు అత్యాశ పోయి మామిడి చెట్లకు నీళ్లు పోసి బతికించినావు, బోరు నీళ్లు పడలేకపోతే దానికే నీకు వచ్చినాయి అన్నారు. కానీ సరే ఏం చేస్తాం, తప్పదు కదా, భరించినాం. 14 ఏళ్ళలో నేను ఫీల్డ్ తిరిగి RFS work, NPM work, water shed సిఓగా నేను పనిచేసుకునేటప్పుడు చాలా బాగా ఫీల్డ్ తిరిగేదాన్ని. ఆ ఫీల్డ్ తిరిగినప్పుడు ఇట్లా తిరిగిన దానికి నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అని కొద్ది రోజులు బాగా వ్యవసాయం పనులు చేసుకున్నా. 14 ఏండ్లు మనిషి లేకపోతే నేను తోటలే పోలేదు. కానీ 10 రూపాయల డాక్టర్ అని మా సొసైటీలో ఒక సభ్యురాలు చెప్తే నేను నమ్మలేదు. 10 రూపాయల డాక్టర్ అంటే ఏమవుతుంది, ఈమె మాటలకేం లేదు, ఈమె ఏం చెప్పినారో అనుకున్నా నేను. కానీ సార్ గారు కాకతీయ కమ్మ సంఘంలో మాట్లాడినప్పుడు ఒక వీడియో చూసిన నేను. అది చూసిన తర్వాత అప్పుడు నాకు నమ్మకం కలిగింది. వాళ్ళు ఇంటర్వ్యూ చూసిన తర్వాత అప్పుడు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా. 14 ఏళ్ళు నేను ఇంట్లోనే ఉండిన దాన్ని. ఇక్కడ వచ్చి ఒక రోజు ట్రీట్మెంట్ తీసుకున్నా, 2-3 రోజులు పోలేదు. వెంటనే పొలానికి మా ఆయన ట్రాక్టర్తో పోయేవాడు సేద్యానికి. పోతే ప్రొద్దున్నే పోయి క్యారియర్ ఇచ్చి వచ్చిన, నేను చూపించుకొని వచ్చినాను కదా, నాకు ఎట్లుంటుందో చూద్దాం అని క్యారియర్ తీసుకెళ్ళినా. తర్వాత మధ్యాహ్నం పోతానో లేదో అనుకున్నా, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసుకుని మధ్యాహ్నం క్యారియర్ తీసుకెళ్ళినా. మా ఆయన చాలా సంతోషపడిపోయాడు, ఒకరోజు ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఇంత బాగా పొలం లేకొచ్చినావు, కంటిన్యూ తీసుకోనని అన్నారు. నేను కంటిన్యూ తీసుకున్నాను, నాకు చాలా బాగుంది. ఇప్పుడు రోజు పొద్దున్నే వెళ్ళి పొలానికి రెండు గంటల సేపు ఏదో ఒక పని, పొలంలో ఏదో ఒక పని చేసుకుంటున్నా. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ నాకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్కి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా, మేడం గారికి, అందరికీ, వీళ్ళ ఫ్యామిలీకి. ఆ సార్ గురించి ఒక చిన్న పాట రాసుకున్నా. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ డాడీని చూసిన తర్వాత, ఆయన పుత్రుడు జన్మించినప్పుడు పుత్రోత్సాహం ఉంటుంది తండ్రి గారికి, కానీ అప్పుడు సంతోషపడేదేమో కానీ ఆ తండ్రి చెప్పిన ఆశయాన్ని వాళ్ళు లేకపోయినా ఈ కొడుకులు పాటించినందుకు ఇప్పుడు నిజంగా సంతోషం మా తల్లిదండ్రులకి ఇప్పుడు ఉంటుంది. చాలా సంతోషంగా ఉంది. శ్రీధర్ సార్ గురించి ఒక చిన్న పాట రాసుకున్నా, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సంతోషం. పేదల డాక్టరు కోనంకి శ్రీధర్ పాదాభివందనం నే చేస్తున్నానన్నా, 10 రూపాయల డాక్టరు మీకు పాదాభివందనం నే చేస్తున్నానన్నా. ఇటువంటి డాక్టర్ని సమాజ సేవకు ఇచ్చిన మీ ఇటువంటి డాక్టర్ని సమాజ సేవకి ఇచ్చిన మీ తల్లిదండ్రుల శ్రీలక్ష్మి గారికి, వెంకట నాయుడు గారికి పాదాభివందనం నే చేస్తున్నానన్నా, పాదాభివందనం నే చేస్తున్నానన్నా. మీ చక్కనైన వైద్యముతోటి నేను పొలం కాడికి వెళ్తున్నా, మీ చక్కనైన వైద్యంతోటి పొలం కాడికి నేను వెళ్తున్నా. కలియుగ దైవము వెంకన్న, పేదల దేవుడు మీరన్నా, కలియుగ దైవము వెంకన్న, పేషెంట్ల దేవుడు మీరన్నా, పేషెంట్ల దేవుడు మీరన్నా.
అండి, నేను డాక్టర్ శ్రీధర్ గారి భార్యని. నా పేరు నందిని కోనంకి శ్రీధర్ వాళ్ళ వైఫ్ని నేను. ఇక్కడ మేము 10 రూపీస్కి మాత్రమే వైద్యం చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు రంగమ్మ నాయుడు.
రేషన్ కార్డ్, తెల్ల రేషన్ కార్డ్ ఒరిజినల్ కార్డు ఉంటేనే మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాము.
ఒక 8 ఏళ్ల క్రితం మా అక్కకు కరుట్లపల్లి నుంచి మా అక్కను బెంగళూరు తీసుకుపోవడం జరిగింది.
అదే జిరాక్స్ కార్డ్స్ అవన్నీ ఉంటే ఏమి అసలు యాక్సెప్ట్ చేయము. 10 రూపీస్ మాత్రమే వైద్యం, కన్సల్టేషన్ ఫీజు. ఇక్కడ ఎముకలకు నరములకు సంబంధించినవన్నీ చూస్తారు. ఇక్కడ పక్షవాతం కూడా వాళ్ళు కూడా వస్తూ ఉంటారు.
కరుట్లపల్లి నుంచి బెంగళూరు తోలకపోవడం జరిగింది. మా అక్కని వెన్నెముక ఆపరేషన్ చేయాలి, చాలా సీరియస్ ఉంది అని చాలా ఘోరంగా చెప్పారు.
పక్షవాతానికి సంబంధించిన అయితే సపరేట్ ఫీజు ఉంటుంది. ఇంకా అలాగే ట్రీట్మెంట్కి అంతా బాగా జరుగుతుంది ఇక్కడ.
అక్కడ చెప్పిన తర్వాత నాకు శ్రీధరన్న గురించి కమ్మ గ్రూప్లో రావడం జరిగింది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఇక్కడికి వచ్చి చూపించుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి.
అన్నయ్య మళ్ళీ ట్రీట్మెంట్ మొదలు పెట్టారని చెప్పేసి మా అక్కని ఇక్కడికి పంపించిన తర్వాత రూపాయలకే చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మేడం ఇక్కడ?
ఇక్కడ ఈ మేము కేవలం 10 2 సిట్టింగ్స్కి వచ్చింది, మూడో సిట్టింగ్స్కి హ్యాపీగా ఇంటి దగ్గరే ఉంది.
దానికి సార్ చెప్పారు కదా మీకు ఆల్రెడీ 10 డేస్ తను 10 మంత్స్ తను సఫర్ అయిన దాని గురించి 10 రూపీస్ పెట్టాలని తను డిసైడ్ చేసుకున్నారు.
ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు మా అన్నకు. సొంత నా అక్క విషయంలోనే మేము చాలా రిజల్ట్ చూసాము. ఆ తర్వాత ఎంతో మందికి ఎన్నో కాలనీలో అన్న గురించి చెప్తే చాలా మంది వచ్చి
తనకు ఒక యాక్సిడెంట్ జరిగింది, దాని గురించి తను 10 రూపీస్ అని పెట్టుకున్నారు.
అంటే ఈ ఇన్ని గత 1 ఇయర్ అయింది మేడం, ఎన్ని ఏళ్ళు అయింది మేడం మీరు హాస్పిటల్ పెట్టి?
చాలా మంది నాకు చెప్తున్నారు, 10 రూపాయలకి ట్రీట్మెంట్ చేయడం ఏంటనేది ఇప్పటికీ ఎవరికి
సంవత్సరం అవుతుందండి.
అంటే ఎంతమందికి చూసింటారు అప్రాక్సిమేట్
అర్థం కాని విషయము. అయినా డబ్బుండి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకునే వాళ్ళకన్నా పేద ప్రజల్ని గుర్తించినాడు చూడు అన్న.
లక్షల్లో 1 lakh దాకా క్రాస్ అయింటారు. డైలీ మా ఓపీనే 50 క్రాస్ అయింటుంది.
ఆ విషయంలో నేను పాదాభివందనం చేస్తున్నాను అన్నకు.
మేడం, మిగతా డాక్టర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
ఏం చెప్పాలనుకుంటున్నామంటే
నిజంగా చెప్పాలంటే ఉన్నోన్ని గుర్తించేది చాలా గొప్ప విషయం అయిపోయింది ఈ సొసైటీలో.
అనవసరంగా ఆపరేషన్స్ కానీ వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు లేనోళ్ళని గుర్తిస్తున్నాడు చూడు.
అసలు ఆపరేషన్ కేసు కాకపోయినా సరే కావాలన్నా సరే ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పి చాలామంది మా దగ్గరికి వస్తుంటారు.
ఇలాంటి సంవత్సరపు జరుపుకోవాలని, ఎన్నో చేయాలని ప్రతి సంవత్సరము అన్న ఒక ఏర్పాటు చేసి అందరినీ పిలిచాలి, పేద ప్రజల్ని ఎక్కువ గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆపరేషన్ చేయించుకున్నా సరే ఎలాంటి ఫలితం ఉండదు వాళ్ళకు, మళ్ళీ వాళ్ళకు పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఏదైతే వాళ్ళకు అవసరమో దానికి చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
నన్ను పిలిచి అన్న నాకు సన్మానం చేసి అన్నను నేను ఈరోజు కలవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ఈ విషయంలో.
Thank you madam.
అందరికీ నమస్కారం.
మా కుటుంబంలో ఒక వ్యక్తి అని చెప్పవచ్చు. మేము స్థాపించి ఎంతో మంచి పేరు సంపాదించుకొని తండ్రికి తగ్గ తనయుడు, తనయుడు కాదు తనయులు, ప్రతి ఒక్కరిని తన వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ని పేషెంట్గా కాకుండా.